Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లి కట్లెట్స్ అండి. ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్లోకి ఏదైనా సింపుల్ అండ్ టేస్టీగా తినాలి అనిపిస్తే ఒకసారి ఇలా ఈ ఆనియన్ కట్లెట్స్ని ట్రై చేసి చూడండి. చాలా రుచిగా ఉంటాయండి ఈ Onion cutlets. అలాగే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. పదండి ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక 2 ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ జీలకర్రని, 1 టేబుల్ స్పూన్ కారపొడి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక 2 పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఒక 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీరని, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి బియ్యం పిండిని వేసుకోవాలి కొద్ది కొద్దిగా. నేను ఇక్కడ ఒక అరకప్పు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. బియ్యం పిండిని ఒకేసారి వేయకుండా ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు కూడా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. నాకు అరకప్పు పట్టిందండి 2 ఉల్లిపాయలకి బియ్యపిండి. ఇలా పిండిని ఎక్కువ జారుగా లేకుండా అలాగే ఎక్కువ మరి తిక్కుగా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి పిండి అనేది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనెను కూడా వేసుకోవాలి. నూనెను వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, పిండి ఇలా కట్లెట్ షేప్కి రావాలి. ఇప్పుడు కొద్దిగా నూనెని చేతులకి పూసుకొని ఈ విధంగా కట్లెట్స్ని ఒత్తుకోవాలి. మరీ పల్చగా మరీ ఒత్తుగా లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్లెట్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షాలో ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక మనం చేసి పెట్టుకున్న కట్లెట్స్ని వేసుకోవాలి. కట్లెట్స్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. వేసిన వెంటనే వీటిని కలపకూడదండి. ఒక నిమిషం పాటు ఇలానే వేగనివ్వాలి.
ఒక నిమిషం తర్వాత చూడండి, ఇంకొక వైపు ఈ విధంగా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించాలండి. హై ఫ్లేమ్లో అస్సలు వీటిని వేయించకూడదు. అలా వేయిస్తే ఇవి పైనుంచి కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగ్గా ఉడకవండి. కాబట్టి వీటిని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం ఆయిల్ నుండి. ఇలాగే అన్ని కట్లెట్స్ని ఫ్రై చేసుకుందాం. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మన ఉల్లి కట్లెట్స్ రెడీ అయిపోయాయండి. పైనుంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. ఇవి తినటానికి కూడా చాలా రుచిగా ఉంటాయి. చూడండి, ఉల్లి కట్లెట్ అనేది లోపల కూడా చక్కగా కుక్ అయ్యిందండి. ఈ ఉల్లి కట్లెట్ని టమోటా కెచప్తో కానీ గ్రీన్ చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ ఆనియన్ కట్లెట్ని ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.